నమస్తే, నేను ప్రియా. Welcome to ఈ వార్తా న్యూస్. సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం అడవి బ్రాహ్మణపల్లిలో నలభై ఏళ్లుగా సాగు చేసుకుంటున్న గిరిజనుల భూములను వారికే ఇవ్వాలి అని గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ నాయక్ డిమాండ్ చేశారు. పుట్టపర్తిలో ఆయన మాట్లాడుతూ గిరిజనులకు న్యాయం చేయాలి అని బీజేపీ రాష్ట్ర సంఘటన కార్యదర్శి మధుకర్కి కూడా వినతిపత్రం అందజేశామన్నారు. గిరిజనుల భూములను ముదిగుబ్బ ఎంపీపీ ఆదినారాయణ అక్రమంగా ఆన్లైన్లోకి ఎక్కించుకుని రుణాలు తీసుకున్నారని పేర్కొన్నారు. ఈ విషయమై ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్కి కూడా వినతిపత్రం అందజేసినట్లు తెలిపారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి సమగ్ర విచారణ జరిపించి సాగులో ఉన్న గిరిజనులకే భూములు ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ముదిగుబ్బ ఎంపీపీ వందల ఎకరాలు గిరిజనుల భూములను అక్రమంగా ఆన్లైన్ చేయించుకున్నా కూడా ఎందుకు కలెక్టర్ సైతం స్పందించడం లేదని ప్రశ్నించారు. వెనుకబడిన వర్గాలకు తీవ్ర అన్యాయం చేస్తున్న ఇటువంటి వ్యక్తులను పార్టీ నుండి సస్పెండ్ చేయాలి అని బీజేపీ మధుకర్ను కోరామన్నారు.
ముదిగుబ్బ మండలం దొరిగెల్లి గ్రామం అడిబ్రాహ్మణపల్లి తాండాకు సంబంధించినటువంటి మా గిరిజన కుటుంబాలు దాదాపుగా ఐదు వందల పైబడి అక్కడ జీవనం సాగిస్తున్నారు. అయితే ఆ మండలానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మండల పరిషత్ అధ్యక్షులు గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ మా గిరిజనులకు తెలియకుండా రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై వాళ్ళు సాగులో ఉన్నటువంటి వంద ఎకరాల పైబడి భూములను వాళ్ళ బంధువుల పేరు మీదట ఆన్లైన్ చేసుకోవడం జరిగింది. ఇంతవరకు రెవెన్యూ శాఖ మంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, జిల్లా కలెక్టర్ గారు, ధర్మవరం ఆర్డీఓ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇవాళ పుట్టపర్తి జిల్లా కేంద్రం నందు భారతీయ జనతా పార్టీ సంఘటన కార్యదర్శి మధుకర్జీ గారు రావడం జరిగింది. ఆయన దృష్టికి కొన్ని సమస్యలను తీసుకెళ్తూ ఇలాంటి వ్యక్తిని పార్టీలో మీరు ఏ విధంగా కొనసాగిస్తున్నారని చెప్పేసి ప్రశ్నించాం. ప్రశ్నించి కొన్ని డిమాండ్తో కూడినటువంటి వినతి పత్రాన్ని అందజేశాం. వాటిలో కే మన మన ప్రాంతం నుంచి చూసినట్లయితే కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రం నుంచి మా వాళ్ళు కొంతమంది వలస వెళ్ళి యాచక వృత్తిని చేస్తూ జీవనం సాగిస్తున్నారు. కట్టుకోవడానికి సరైన తిండి, కట్టుకోవడానికి సరైన బట్ట లేనటువంటి ప్రాంతంలో నివసిస్తున్నటువంటి పేద అమాయకుల యొక్క అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని ఈ విధమైనటువంటి దుష్పర దుశ్చర్యలు పాల్పడడం సభ్య సమాజానికి సిగ్గుచేటని చెప్పేసి మేము ఆదినారాయణ యాదవ్ ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా బెషరత్తుగా మీ బంధువుల పేరు మీద ఉన్నటువంటి వన్ బి అడంగలను రద్దుపరిచి ఎవరైతే సాగులో ఉన్నారో మా గిరిజన కుటుంబాలు వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం. అదేవిధంగా రెవెన్యూ అధికారులు కూడా మేము గిరిజనులకు న్యాయం చేస్తాం, వన్ బిని తొలగిస్తాం పేర్లు అంటున్నారు. కానీ ఎవరైనా పేదలు పది సెంట్లు భూమి లేకుండా కట్టుకోవడానికి ఇప్పటికి కూడా ప్రస్తుతం ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న తరుణంలో ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు తప్పే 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 అదేవిధంగా ఎక్కడ చేసినా గంగోలి అక్కడనే ఉంది, అభివృద్ధికి శూన్యంగా ఉంది. వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు, స్వార్థాల కోసమే రాజకీయ నాయకులు లేనిపోని చెప్పి ప్రస్తుతం అధికారాలు చేపడుతున్నారు. ఇంత అభివృద్ధి చెందినటువంటి ఈ ప్రపంచంలో ఇప్పటికి కూడా ఇంత అమాయకత్వంలో వంద సంవత్సరాల నుంచి సాగు చేసుకున్నటువంటి భూమిని పట్టాదారు పాస్ పుస్తకాలు చేసుకోలేదంటే మా గిరిజనులు ఎంత వెనుకబడి ఉన్నారో వీటిని బట్టి అందరూ కూడా ఆలోచించినటువంటి ఆసన్నం ఇది. అందుకే ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు, తర్వాత బ్యాంకు బ్యాంకు అధికారులు లక్ష రూపాయలు లోన్ ఇవ్వాలంటే వంద షరతులు పెడతారు. రెవెన్యూ వాళ్ళు పది సెంట్లు ఎవరైనా కబ్జా చేస్తే క్రిమినల్ కేసులు బుక్ చేస్తున్నారు. కానీ ఆదినారాయణ యాదవ్ అనే దొంగ పైన ఈ జిల్లా కలెక్టర్ గారు కానీ ఈ జిల్లా ఎస్పీ గారు గారు కంప్లైంట్ చేశాం, మీరు ఏమి చర్యలు తీసుకుంటారని చెప్పి మేము ఇవాళ మిమ్మల్ని కోరుతున్నాం గిరిజన సంఘాలుగా. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ సంఘటన కార్యదర్శి మధుకర్జీ గారు జిల్లా పార్టీ కార్యంలో జిల్లా పదాధికారుల సమావేశానికి విచ్చేయడం జరిగింది. ఆయనతో ఇవాళ మేము కలిసి మాతో మా వాళ్ళు సమస్య పడుతున్నటువంటి భూ సమస్యను, ఈ భూ కబ్జా ఎవరైతే చేశాడో ఆదినారాయణ పైన మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదని అడిగినాం. అడిగితే అతను పక్కనే ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు గోరంట్ల శేఖర్ స్వామిని ఏం మీరు మీ జిల్లా పార్టీ స్టాండ్ ఏమని చెప్పి అతను కూడా సీరియస్గా ప్రశ్నించడం జరిగింది. వాళ్ళు కూడా ఆ జిల్లా అధ్యక్షుడు పార్టీ ప్రెస్ మీట్ పెట్టి పార్టీ తరఫున గిరిజన భూములు నిజంగానే అక్రమంగా అయి ఉంటే మేము ఆర్డీఓ గారి విచారణ కమిటీ నివేదిక, మా పార్టీలో కమిటీ నివేదిక వచ్చిన తర్వాత తప్పకుండా చర్యలు చేపడతామని చెప్పి హామీ ఇచ్చారు. వాటితో పాటు ఎక్కువ పవర్స్ ఉన్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి కూడా ధర్మవరం సంబంధించినటువంటి మంత్రి సత్యకుమార్ యాదవ్తో చర్చించి ఖచ్చితంగా మీ వాళ్ళకి న్యాయం చేసి ఇటువంటి వాళ్ళను పార్టీలో లేకుండా మేము చర్యలు చేపడతామని చెప్పి చెప్పడం జరిగింది. వాటితో పాటు దేశంలో దేశ ప్రధాని భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చేసినటువంటి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై గతంలో కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి రిజర్వేషన్లు కానీ ముస్లింలు కానీ దళితులు కానీ గిరిజనులు కానీ ఇప్పటికి కూడా ఇందిరాగాంధీ అంటారు. అంతటి పేరు ప్రఖ్యాతులతో అంతటి జ్ఞాపకాలతో పెట్టుకున్నటువంటి మా వంశస్థులు, పేదలు, బడుగు బలహీన వర్గాలు ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న తరుణంలో అంబే అంబేద్కర్ గారు పెట్టినటువంటి రాజ్యాంగంలో ఇవాళ దేశ ప్రధాని చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలకు ఆకర్షితులై ఇప్పుడు దళితులు, గిరిజనులు భారతీయ జనతా పార్టీకి దగ్గర అవుతున్న తరుణంలో ఇలాంటి భూ కబ్జాలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులను పార్టీలో మీరు కొనసాగిస్తే నిజంగానే బడుగు బలహీన వర్గాలు ఈ పార్టీలకు దూరం అవుతారు. ఇప్పటికైనా మీరు స్పందించి భారతీయ జనతా పార్టీ నుంచి ఆదినారాయణ యాదవ్ అనే భూ కబ్జా దొంగను సస్పెండ్ చేయాలి, పార్టీ నుంచి తొలగించాలి. లేని పక్షంలో గిరిజన సంఘాలన్నింటిని కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో విజయవాడ కేంద్రంగా మరొక అగ్నిగుండం మా అగ్నిగుండంగా మారుస్తాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారతీయ నేషనల్ ఎస్టీ కమిషన్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వారు కూడా స్పందించారు. తొందరలోనే ధర్మారం ఆర్డీఓ, జిల్లా కలెక్టర్ గారు కూడా సమన్లు జారీ చేసి నేను ఢిల్లీకి రమ్మని చెప్పి పిలుపు రావడం జరిగింది. ఈ భూములు ఇప్పటికైనా వెనక్కి ఇవ్వకపోతే బాగుండదని చెప్పేసి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం.